హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదేంటి బండి మీద డబ్బాలు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? అదేనండి, డబ్బాలో టాటా గ్లూకోజ్లు ఉన్నాయి. అయితే మేము ఉంటున్న ప్రాంతం నుంచి తగరపువలస మధ్యలో ఉండేవారికి పంచడానికి వెళ్తున్నామండి. ఇది ఆనందపురం హైవే అండి. ఇక్కడ నుంచే పంచడానికి బయలుదేరామండి. ఇంతవరకు ఫుడ్ ఇచ్చామండి, టిఫిన్లు ఇచ్చామండి. కానీ ఈసారి ఎందుకో టాటా గ్లూకోజ్లు ఇవ్వాలనిపించి అలా బయలుదేరామండి. ఈ హైవే కనిపిస్తుంది కదండి, ఇది తాళవలస ఏరియా అండి. అయితే ఇక్కడ కొంతమంది కనిపించారు, వాళ్ళకి పంచుదామని చెప్పి ఇక్కడ బండి ఆపామండి. ఇక్కడ థర్టీ సెకండ్స్ వీడియో ప్లే అవుతుంది చూడండి. అయితే మేము బండి ఆపగానే ఇక్కడ కొంతమంది కనిపించారండి, వాళ్ళకి ఇచ్చేసాము. మరి ఇంకెవరూ లేరని చెప్పి తగరపువలస వైపు వెళ్ళిపోతున్నామండి. మేము వెళ్తున్న ఈ రూట్లో ఈ ఆంటీ వాళ్ళు కూడా కనిపించారండి, వాళ్ళకి కూడా ఇచ్చాము. ఈ గోడ మీద పెయింటింగ్ కనిపిస్తుంది కదండి, ఇది ఏ ఏరియా మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలా వెళ్తుండగా తగరపువలస వస్తుందండి. మేము హైవే కింద ఉన్నాము, ఇక్కడే బండి ఆపి అందరికీ పంచామండి. అయితే ఇంతకు ముందు ఇచ్చిన జంక్షన్ దగ్గర వచ్చిన వారికంటే ఇక్కడ చాలామంది వచ్చారండి. ఇక్కడ వాళ్ళందరికీ పంచేసాం. అయితే వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. సో మేము కూడా హ్యాపీ. బ్రిడ్జి కింద కొంతమందికి పంచేసామండి. అయితే పోలీస్ బీట్ వైపు ఇంకొంతమందికి పంచుదామని అటువైపు వెళ్తున్నాము. మేము అటు వెళ్ళి వెళ్ళగానే చాలామంది వచ్చేసారండి. అయితే వాళ్ళకి వీళ్ళకి అని కాదు కానీ ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి పంచేసామండి. కొంతమంది అంటూ ఉన్నారండి, ఉన్న వాళ్ళకి కూడా ఎందుకు ఇస్తున్నారని అడుగుతున్నారండి. అయితే ఆ సమయానికి అడిగితే మనం ఇవ్వాలి కదండి, అదే కదండి సహాయం అంటే. అయితే అండి, ఈరోజు ఈ ఛానల్ యొక్క ఉద్దేశం గురించి మీతో మాట్లాడాలని అనుకుంటున్నామండి. సో మీ అందరికీ తెలిసినట్టుగానే మన భారతదేశం ఎంతో డెవలప్ అవుతుందండి. కానీ ఎన్నో కోట్ల మంది ఈ రోజుకి కూడా ఆకలితో బాధపడుతూ ఉన్నారండి. ఏ వ్యక్తి ఏ ప్రాణి కూడా ఆకలితో బాధపడకూడదనే మా యొక్క ఈ ఆలోచన అండి. మా ఆలోచన ఎన్నో రోజులుగా ఆలోచనగానే ఉండిపోయిందండి. కానీ కొంతమంది ప్రియమైన వ్యక్తుల యొక్క ఆర్థిక సహాయం ద్వారా ఈ యొక్క ఆలోచనని ఆచరణలో పెట్టామండి. అప్పటి నుంచి లవ్ your neighbour అనే ఛానల్ స్టార్ట్ చేసాము. అదే ఈరోజు మేము ముందుకు వచ్చిందండి. మేము చేస్తున్న ఈ చిన్న సహాయాన్ని చూస్తూ ఛానల్కి సబ్స్క్రైబర్గా మారి మా యొక్క కుటుంబంలో భాగమైపోయినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాం. ఇంకా ఈ వీడియో టూ మినిట్స్ ప్లే అవుతుందండి, మీరు చూస్తూ ఉండండి.
మొత్తానికి టాటా గ్లూకోజ్లు అన్నీ పనిచేసాయండి. తిరిగి ఆనందపురం వచ్చేసాం. ఇంతవరకు వీడియో చూస్తున్నందుకు చాలా thanks అండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తామండి. అందరికీ బాయ్, జై హింద్.